జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవంకు సంబంధించి సభకు భారీ ఎత్తున ఏర్పాట్లు చేసినట్లు జనసేన పీఏసీ సభ్యుడు మంత్రి నాదెండ్ల మనోహర్, మంత్రి కందుల దుర్గేష్, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఎమ్మెల్యేలు తెలిపారు. ఈ సభకు భారీ ఎత్తున జన సైనికులు, వీర మహిళలు, అభిమానులు హాజరవుతారన్నారు. ఈ సభ ద్వారా గిరిజన జిల్లా పిఠాపురం అభివృద్ధిపై ఒక ప్రతినిధి ప్రసంగం చేస్తారని వారు తెలిపారు. పిఠాపురం రాజా డొక్కా సీతమ్మ నాయకర్ వంటి మహనీయుల పేర్లను ప్రాంగణాలకు పెట్టామని వారు తెలిపారు. అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి చిత్రాడలోని సభకు ప్రాంగణం వద్ద గురువారం మీడియాతో మాట్లాడుతూ ఈ సభ భారీ ఎత్తున నిర్వహిస్తున్నామని, ఈ సభకు లక్షలాది మంది జన సైనికులు వివిధ రాష్ట్రాల నుండి వస్తారని అంచనా వేస్తున్నారన్నారు. రెజిళ్లతో ఏర్పాట్లు చేసిన స్టేజీ, ఎల్ఈడి స్క్రీన్ అందరినీ ఆకట్టుకున్నాయి. సభకు హాజరయ్యే వాళ్లు కనిపించేలా పలు స్క్రీన్లను వివిధ ప్రాంతాలలో భారీ స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మినహా వివిధ స్థాయిలో ఉన్న జనసేన నాయకులు హాజరయ్యారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు బసవర్ల ధర్మరాజు, అరవ శ్రీధర్, పంచకర్ల రమేష్ బాబు, ఆరణి శ్రీనివాస్, లోకం మాధవి, జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు, తలాటం సత్యం తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా నమస్కారాలు. చాలా కాలంగా పుష్కర కాలం పాటు ప్రజా సమస్యల్ని ఎత్తి చూపడంలో, వాటికి పరిష్కార మార్గాల్ని సూచించడంలో ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని పొందినటువంటి జనసేన పార్టీ ఈ రాష్ట్రంలో ఒక అద్భుతమైనటువంటి పోరాట పటిమను చూపించినటువంటి సందర్భాన్ని గతంలో మనం చూసాం. ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి ఏర్పడడానికి కానీ, కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి కానీ రెండింటికి కూడా కీలకమైన వ్యక్తిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా మంచి పేరు సంపాదించుకున్నారు. ఇవాళ దేశంలోనే మరెక్కడా కూడా ఇంత అద్భుతమైనటువంటి సభా ప్రాంగణం ఏర్పడినటువంటి సందర్భంలో మామూలప్పుడే చాలా ఎక్కువ సంఖ్యలో వచ్చేటువంటి జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ ఇవాళ మూడింతలు నాలుగు నాలుగింతలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం కనపడుతున్న నేపథ్యంలో వారందరికీ సంబంధించినటువంటి అవసరాలను తీర్చే విధంగా, సభ సజావుగా సాగే విధంగా, దాంతోపాటు ఎంత ఉత్సాహంతో వచ్చారో అంతే ఉత్సాహంగా తిరిగి ఇళ్లకు వెళ్లే విధంగా మనోహర్ గారు ఆయన స్వీయ పర్యవేక్షణలో స్వీయ పర్యవేక్షణలో ఒక టీమ్ స్పిరిట్ తోటి అందరం కలిసి చేసినటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఈ సభ నభూతో నభవిష్యత్తుగా నిలబడుతుందని, దాంతోపాటు రేపు రాబోయే రోజుల్లో ఒక పార్టీలో నాయకులుగా మాత్రమే కాకుండా ప్రభుత్వంలో అంతర్భాగంగా ఉన్నటువంటి పార్టీగా కూడా ఈ రాష్ట్రానికి ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, ఏ రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలి, ఆ రెండింటి సమ్మిళితంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలనేటువంటి అంశంతో పాటు పార్టీ నిర్మాణం క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం కావటం, ఇలాంటి అంశాల మీద శ్రీ పవన్ కళ్యాణ్ గారు మా అందరికీ కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు.
చేసుకునే మొట్టమొదటి ఆవిర్భావ దినోత్సవం ఇది. ఒక పార్టీ మీటింగ్ లా కాకుండా ఒక ఉత్సవంలా చేసుకోబోతున్నాం. మా జనసేన పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇది ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ఒక ఉత్సవం లాగా జన సైనికులకి, వీర మహిళలకి, అలాగే కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుల్ని ఒక ఉత్సాహమైన ఒక ఉత్సవంలా చేసుకుందామని చెప్పి పిలుపునిచ్చారు. ఆ పిలుపునిచ్చిన తర్వాత శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, మా మినిస్టర్ కందుల దుర్గేష్ గారు దుర్గేష్ గారు కూడా వచ్చారు. బెర్లిన్ వెళ్ళడం జరిగింది. ఆయన కూడా హఠాహుటిగా ముగించుకుని ఇక్కడికి, బెర్లిన్ లో ఉన్నా సరే మనసు ఇక్కడే ఉండింది ఆయనది కూడా. సో ఇమీడియట్లీ ఫినిష్ చేసుకుని ఇక్కడికే వచ్చేసి నాదెండ్ల మనోహర్ గారు నేతృత్వంలో ఈ టోటల్ ప్రోగ్రామ్స్ ఫ్రమ్ అంటే ఒక బ్యానర్ ఇబ్బంది లేకుండా ఎలా కట్టాలి, లేకపోతే ఇక్కడ వచ్చిన ఒక జన సైనికుడు కానీ వీర మహిళలు కానీ ఎవరైనా కార్యకర్త కానీ ఇబ్బంది పడకుండా ఎలా ఉండాలి, స్టేజ్ ఎంత ఎత్తులో ఉండాలి, వెనకాల దూరంగా ఉన్న వాళ్ళకి స్క్రీన్ ఎలా కనపడాలి, వాళ్ళకి వచ్చేటప్పుడు హైవేస్ నుంచి ఏమేం దారుల్లో వస్తున్నారు అంటే ఇటు వైజాగ్ నుంచి వచ్చినా, అమలాపురం నుంచి వచ్చినా, లేకపోతే రాజమండ్రి నుంచి వచ్చినా, విజయవాడ నుంచి వచ్చినా, ఎటు వచ్చినా సరే, సామర్లకోట నుంచి వెళ్ళినా, లేకపోతే అనపర్తి మీదుగా వెళ్ళినా సరే, అనపర్తి లేకపోతే మన రామచంద్రపురం మీద నుంచి ఎలా వెళ్ళినా సరే ప్రతి ఏరియా రూట్ లో కూడా ఫుడ్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే హెల్త్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సుమారు పదహారు వందల మంది పోలీస్ పర్సనల్స్ ని దీన్ని రేపు జరగబోయే సభకి వాళ్ళని పర్యవేక్ష మీన్స్ వాళ్ళు చూసుకుంటా మానిటర్ చేయడానికి కూడా సిస్టమ్ కూడా రెడీగా ఉంది. వాళ్ళ డ్రోన్స్ తో పాటు పార్టీ సీసీ కెమెరాస్, డ్రోన్స్ తో పాటు అంటే ఎక్కడ ఏ తప్పు జరగకుండా ఉండేలాగా సభ లోపల సభ బయట కూడా అన్ని విధాల చర్యలను కూడా తీసుకోవడం జరిగింది. దీన్ని ప్రతిరోజు ఆయనే వచ్చి మానిటర్ చేయటం, అందరికీ డివైడ్ చేసి వర్క్ ఇవ్వటం, దీని అప్డేట్ ని మళ్ళీ మీరందరూ కంట్రోల్ రూమ్ కి వచ్చి ఉంటారు, కంట్రోల్ కమాండ్ రూమ్ పెట్టడం జరిగింది. సుధీర్ గారు చూసుకుంటున్నారు అక్కడ. సో ప్రతిరోజు అక్కడ గ్యాదర్ అవటం, మళ్ళీ సభకి రావటం, సభా ప్రాంగణానికి రావటం, ఎవ్రీ డే కమ్యూనికేషన్ లో ఎవరు ఎక్కడ ఏ అశ్రద్ధ తీసుకోకుండా చెప్పిన పనులన్నీ కరెక్ట్ గా చేసుకునేలాగా. అసలు టైర్డ్నెస్ అంటే ఏంటో తెలియకుండా ఏమన్నా మీరు ఏమైనా డ్రగ్ వాడుతున్నారు సార్, ఇంత టైర్డ్ అయిపోతున్నారంటే డోలో సిక్స్ ఫిఫ్టీ ఎంజీ అన్నారు సార్. సో అలాగా ట్యాబ్లెట్ వేసుకుని ప్రతిరోజు అసలు ప్రతిరోజు అలా కష్టపడుతూ వచ్చారు. అలాగే రూరల్ ఎమ్మెల్యే నానాజీ గారు కానివ్వండి, ఈ రాష్ట్రం నుంచి వచ్చిన ఇతర ఎమ్మెల్యేలు అండ్ చైర్మన్స్, నాయకులు, జిల్లా అధ్యక్షులు వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేసాం. ఇదంతా ఏంటంటే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇది ఒక ఉత్సవంలా ఉండాలి. అలాగే మా అందరి భావన ఏంటంటే మా అధ్యక్షులను కూడా గౌరవించుకోవాలి. ఎందుకంటే అన్ని కష్టాలు పడి మమ్మల్ని అందరినీ గెలిపించిన నాయకుడు ఆయన. సో ఆయనకి కృతజ్ఞత భావంతో మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఆయన పిలుపు మేరకు పనిచేసి నాదెండ్ల మనోహర్ గారి నేతృత్వంలో ఈ సభని గ్రాండ్ సక్సెస్ చేసేలాగా అందరం ప్రయత్నించాం. అది అలాగే జరుగుతుంది, ఇందులో ఏ ప్రాబ్లము లేకుండా. అలాగే జిల్లా అధ్యక్షులు ఉన్నారు. ఈ జిల్లా అధ్యక్షులు గారు ప్రతి గ్రామానికి, జిల్లాలో ఉన్న ప్రతి గ్రామానికి వెళ్ళి పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది. అలాగే అందరికీ అవగాహన తెప్పించడం జరిగింది. సో వచ్చి వెళ్ళటం కాకుండా అన్ని ఏర్పాట్లని సక్రమంగా చేసుకునేలాగా మేమందరం కలిసి కలిసికట్టుగా పనిచేసాం. ప్రత్యేకంగా నాదెండ్ల మనోహర్ గారికి thanks.
MP గారు, మీ ఏడు నియోజకవర్గాల్లో
మనం కూడా తీస్తాను.
దాదాపు పన్నెండు రోజుల నుంచి అహర్నిశలు కృషి చేస్తూ మా నాయకత్వం ఒకే ఒక ఆలోచనతో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నిస్వార్థమైన ప్రస్థానం ఏ విధంగా చేశారో, ప్రజలకి అంకిత భావంతో ఏ విధంగా నిలబడ్డారో, ప్రతి జన సైనికుడు వీర మహిళ గర్వించేదగా పార్టీ నిర్మాణం, పార్టీ కార్యక్రమాలు పదకొండు సంవత్సరాలు ఒక సుదీర్ఘమైన ప్రయాణం చేసుకుంటూ చివరికి ఈ రోజున పిఠాపురంలో నిర్వహించుకోబోయే పన్నెండవ ఆవిర్భావ దినోత్సవానికి సిద్ధమయ్యాం. దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఒక రాజకీయ పార్టీ పోటీ చేసిన ప్రతి శాసనసభ, పార్లమెంట్ స్థానం స్థానం నుంచి అద్భుతమైన మెజార్టీతో గెలవడం అనేది ఎప్పుడు ఎవరు కూడా ఊహించలేరు. అది కేవలం ఒక విజయం అనేది ఒక పదవి కోసం అనేది కాదు, దాని వెనుక ఎంతో పట్టుదల ఉంది, ప్రజలపైన ఒక అభిమానం, ప్రేమ, ప్రజలు పడుతున్న కష్టాలపైన అవగాహన తెచ్చుకుని క్షేత్రస్థాయిలో అనేక సందర్భాల్లో మేము చేసిన కార్యక్రమాలు ప్రతిబింబించినాయి. ఈరోజు ఇంతమంది గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ప్రతి గ్రామంలో కూడా మాకు ఎన్నికైన సర్పంచ్లు, జెడ్పీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, పార్టీ వ్యవస్థ అనేది నిర్మాణం కొంచెం సమయం పట్టింది. అయినా కానీ ఒంటరి పోరాటంతో ఒక ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారిని దూరం తీసుకొచ్చారు. పన్నెండవ ఆవిర్భావ దినోత్సవానికి మేమందరం కూడా మరొకసారి ప్రజలకి పునరంకితం అవడమే కాకుండా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించిన పిఠాపురం ప్రజలకి కృతజ్ఞత తెలుపుకుంటూ మాతో నిలిచి జెండా మోసిన మా జన సైనికులు, వీర మహిళలు వాళ్ళందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేయడానికి కోసం ప్రయత్నం చేశాం. పద్నాలుగు కమిటీలు ఏర్పాటు చేశాం. దాదాపు నాలుగు వందల యాభై మందికి అందులో అవకాశం కల్పించి అనేక బాధ్యతలు అప్పచెప్పాం. పిఠాపురం నియోజకవర్గం నుంచి ఒక ఆహ్వాన కమిటీయే రెండు వందల యాభై మంది సభ్యులతో ఏర్పాటు చేశాం. ఎప్పుడు లేని విధంగా అనుకున్న దానికన్నా ఎక్కువగా సౌకర్యాలు కల్పించాలి, ఏర్పాట్లు చేయాలి, వచ్చిన ప్రతి అతిథిని చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలనే భావన మా అందరిలో కూడా సమిష్టిగా ఏర్పడడంతో ఒక అద్భుతమైన కార్యక్రమం సిద్ధమయ్యాం. సామాన్యమైన విషయం కాదు, కానీ నాలుగు ప్రధాన రహదారుల పైన తిరిగి వెళ్ళేటప్పుడు కూడా భోజనం ఏర్పాట్లు చేయాలని మా గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు కలిసికట్టుగా నిర్ణయం తీసుకుని వాళ్ళు ఆ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారి మనం చేపట్టే విధంగా ప్రజలకి అందుబాటులో ఉండడానికి కోసం చేస్తున్న ప్రయత్నం ఇది. ఖచ్చితంగా విలువలతో కూడిన రాజకీయ జీవితం, ఒక నమ్మకంతో ప్రభుత్వంలో మార్పు వస్తే జీవితాల్లో మార్పు వస్తే మార్పు వస్తుందనే నమ్మకంతో ప్రజలు ఏ విధంగా నిలబెట్టారో.